హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో వీళ్ళైతే చూడండి, మా మదర్ సైన్యాన్ని వేసుకొని అయితే బయలుదేరింది. మంచి లొకేషన్కి అయితే వెళ్తున్నాం. సో అక్కడ వెళ్ళిన తర్వాత కలుస్తాం.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు వీడియో కోసం అని చెప్పి అయితే ఒక పెద్ద అడవిలో అయితే తీసుకొచ్చినారు. మరి ఇది ఎక్కడో ఏందో అర్థం కావట్లేదు, మొత్తం అడవేగా. సో మా డాడీ అయితే వెళ్తుర్రు ఫస్ట్, తర్వాత ఇక మేము ఆయనను ఫాలో అయితే మేము వెళ్తున్నాం. ఇక ఆయన ఎక్కడ దాకా తీసుకెళ్తే అక్కడికి వెళ్ళాలి. ఇక చూడండి వ్యూ అయితే సూపర్గా ఉంది. అదే తలాబరా క్యా బోల్తే నా చెరువు
చెరువు చెరువు లొకేషన్ అయితే మస్తు
మస్తు ఉంది ఫ్రెండ్స్. మీకోసం అయితే మా మదర్ అయితే మాకు ఎక్కడెక్కడో తీసుకొని వస్తున్నారు. మీరు చూసి ఎంజాయ్ చేయండి, మేము కూడా చూస్తున్నాం. కొత్త కొత్తగా పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు వీడియోస్ మీకైతే చేయాలని చెప్పి అయితే ఈరోజు అయితే వచ్చామన్నమాట. వావ్ చూడండి ఇక్కడైతే అన్ని మేకలు వస్తున్నాయి. లొకేషన్ సూపర్గా ఉంది. మేకల్ని పట్టుకుందాం ఒకటి. చూడండి ఇక్కడ మేకలు, వావ్ వ్యూ అయితే సూపర్గా ఉంది. ఎన్ని మేకలు రా, ఈ 100 ఉంటాయా ఎక్కువ ఉంటాయా?
ఎక్కువనే ఉంటాయి. ఒకటి 10,000 వేసుకున్న 10 లక్షలు.
అమ్మ ఇది చూడు ఎట్లుంది అసలు, ఎన్ని కేజీలు ఉంటుందో అది, 20,000 అయినా పోతేమో. సూపర్ లొకేషన్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. అక్కడ దిగాక మీకు చెప్తాం. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదో మరి మా నాన్నగారు.
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్కి అయితే వచ్చేసినాము. మా ఊర్లోనే మాకు దగ్గరలో ఇంత మంచి లొకేషన్ ఉందని అయితే మాకు తెలియదు, ఇన్ని రోజులు చెప్పలే మా నాన్న. నీళ్ళు అయితే చూడండి అసలు ఫుల్గా ఉన్నాయి. చెరువు అనుకుంటా. నీళ్ళు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మంచి లొకేషన్కి అయితే వచ్చేసినాము. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నీళ్ళు అయితే, ఈ చెట్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే. అసలు మాకైతే తెలియదు అసలు పార్క్ ఉందని. వనం అంట, పల్లె ప్రకృతి వనం.
చెట్లు అయితే మంచిగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే తీసుకురాలి. ఇక్కడనే బండలు అయితే చూసి పొయ్యి అయితే పెట్టేసిండ్రు. సో ఇక్కడైతే పొయ్యి కూడా వెలిగించేస్తున్నారు. సో లొకేషన్ అయితే మంచి లొకేషన్ దొరికింది. ఏమైంది మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఇవాళ నా సైన్యం మొత్తాన్ని తీసుకొని వచ్చిన. ఇక ఇవాళ పెద్ద ఆయన కూడా స్కూల్ లేదు కదా, భారత్.
సైన్యం తీసుకొని యుద్ధానికి పోతారు కానీ నువ్వు సైన్యం తీసుకొని వంట చేయడానికి వచ్చినావుగా.
మంచి లొకేషన్ ఉంది నాన్న చెప్పేసరికి మనకి ఇన్ని రోజులు తెలియదు కదా ఈ లొకేషన్ ఇంత మంచిగా ఉందని.
అవును. ఆహా, అంటే నీ సైన్యాన్ని తీసుకొని వంట చేయడానికి వచ్చినావు నువ్వు.
ఇక ఇవాళ
అందరు యుద్ధాలు చేయడానికి పోతారు. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే స్టార్ట్ చేసేసిండ్రు. ఈరోజు తవ్వ చికెన్ ఫ్రై చేసుకుంటున్నారు. సో అందుకోసం అయితే చూడండి, చికెన్ అయితే తీసుకుని అందులో సాల్ట్ వేసుకున్నారు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం,
చికెన్ మసాలా రెండు ఇందులో వేసిండ్రా. ఇక
అందులో చికెన్ మసాలా కూడా ఉందంట.
మిర్చి
అటు అటు దూరం అటు.
సో చూడండి, మొత్తం అయితే వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నారు. ఇక్కడైతే తవ్వ కూడా పెట్టేసినాము, పొయ్యి వెలిగిపోయింది. సో చూడండి,
ఇక మీ నాన్న చక్క చక్క చేసేస్తాడు. ఇక ఇవాళ
ఆయిల్ అయితే పోస్తున్నారు.
చూడదారు
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్ అయితే మంచిగా మసాలాలు అయితే వేసేసుకున్నారు, కలిపేసుకున్నారు, ఆయిల్ వేసుకున్నారు.
పెట్టు, కట్టెలు పెట్టు,
కొంచెం ఆయిల్ వేడైతే ఫ్రై చేసుకోవడమే. అయితే చూడండి ఫ్రెండ్స్, తవ కూడా వేడైపోయింది.
ఒకటొకటి
సో చికెన్ అయితే వేసేసుకుంటున్నాము. జస్ట్ సింపుల్గా చేసుకోవడమే. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు మంచిగా మనం తవ్వ మీద ఫ్రై చేసుకుంటే తవ్వ చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే మనకి.
వేసేయ్.
చాలా బాగుంటుంది. తవ్వ మీద మనకి చికెన్ అనేది మంచిగా ఫ్రై అయిద్ది.
ఓకే సరే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ మొత్తం అయితే తవ్వ మీద అయితే వేసేసుకున్నారు, మంచిగా ఫ్రై అవుతుంది. ఇక్కడైతే మా అక్క యుద్ధం స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
నా ఒక్కదానికేనా? అందరు తాగుతారు. ఎండ ఎట్లుంది మరి?
చూడండి, థమ్స్అప్ తాగుతున్నారు వీళ్ళు. ఇక్కడ చికెన్ ఫ్రై అవుతుంది, అక్కడ వాళ్ళు చిల్ అవుతున్నారు.
ఆహా,
నాన్నకి అది
ఇదిగోని మీకే. నాన్న ఇయ్యాల వంట బాగా చేస్తాడు.
ఈమె డైరెక్ట్ బాటిల్తోనే కానిస్తుంది అక్క.
తమ్ముడికి ఇస్తున్నా వాడిదే. ఇక
ఇక్కడైతే చూడండి, చికెన్ కూడా ఫ్రై అవుతుంది మంచిగా. ఈయన చూడండి,
ఎట్లుండు సామ్రాట్.
జేబు చినిగి ఉందిగా షర్టు,
పోయిందా?
ఇప్పుడే చింపిండు ఈయన చిన్న ఆయన. ఫోన్ కావాలంటే ఫోన్ కోసం ఇద్దరు గుంజుకొని గొడవ పడి జేబ్ పెద్ద ఆయన జేబు చించుకున్నాడు.
పెద్ద చిన్న ఆయన
ఏమైంది అక్క, సబ్స్క్రైబర్స్కి ఏం చెప్పవా?
ఏం చెప్పాను, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తా
ఇంకా
అంతే. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లొకేషన్ ఎట్లుంది?
మా అమ్మాయి ఎండలలో మాకు తిప్పలు పెడుతుంది వీడియోలు తీయాలని.
ఇవాళ ఆయన స్కూల్కి వెళ్ళలేదని వచ్చినాము, లేకపోతే
లొకేషన్ గికేషన్ మంచిగా అనిపిస్తుంది వీడియోలో, కానీ ఇక్కడ వెనకాల అయితే మొత్తం మండిపోతుంది అసలు.
మండిపోతుంది. కొద్దిగా పొద్దునే రావాలి, 9కి అంతా ఇక్కడికి వచ్చేసి
ఒక 1 అవర్ 2 అవర్స్ ఉండి వెళ్ళిపోవాలి,
మా నాన్న
లేకుంటే వర్షం పడ్డప్పుడైనా రావాలి,
వర్షం పడితే
మంచిగా ఉంటుంది. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అడవినే, మొత్తం అటవీ శాఖ అంట. సో ఏమైంది చికెన్ యాడదాకా వచ్చింది?
చూడండి
అయిందా?
అవుతుంది,
అయిపోయిందిగా, మంచిగా ఫ్రై అయిందిగా.
దగ్గర పడదు ఇక.
తీసేయడమే ఇంకా.
తీసేద్దాం.
తీసేయడం ఇక.
తీసేసి ఆ మిగిలిన చికెన్ కూడా వేసేయండి. మా డాడీ చూడండి,
చూడండి.
అదిరిందయ్యా ఖాసిం అన్నట్టుంది.
ఏం చేసినా అదిరిపోద్ది.
అంతేనా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిగిలిన చికెన్ కూడా ఉంది. అది కూడా ఫ్రై చేసుకుంటే మన చికెన్ తవ్వా ఫ్రై అయిపోయినట్టే. అడవిలో అమ్మ నాన్నతో చికెన్ తవ్వా ఫ్రై. సో చూడండి, చికెన్ తవ్వా ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఏమైంది మమ్మీ, చెరువు
చెరువు మంచిగా ఉందిరా.
ఈత చేస్తావా?
దిగుదామంటే నాన్న బెదిరిస్తుండు, వద్దు వద్దు అంటుండు.
ఎందుకు ఈత వస్తుందా నీకు?
ఈత రాదు, దిగి కొద్ది సైడ్లో ఎమ్మటైనా నిలబడదామంటే వద్దు వద్దు.
నీళ్ళు బాగాలేవు.
నీళ్ళు అవి మంచిగా లేవు, ఆ మధ్యలో పోతే మంచిగా ఉంటాయి.
గంజి లేస్తుంది.
ఏ మధ్యరా?
ఈ మన ఒడ్డుకి చెత్త చెత్త ఉంది కదా, ఎట పోతావు?
ఆ బండ మీదకి పోవాలని ఉంది. అగవదు అగదు, ఆ బండ మీదకి పోవాలి నీళ్ళ నుంచి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పుట్ట పాము పుట్టుంది. పాము వస్తే రాని నేను పట్టి మెల్లేసుకుంటా అంటున్నారు మా నాన్న. ఇక్కడ చూడండి పుట్ట అయితే వామ్మో.
మిగిలినవి కూడా అయిపోతే అవి అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మన తవ్వ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన తవ్వ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మా అమ్మ మా నాన్న అయితే టేస్ట్ చూసి ఎట్లొచ్చిందో చెప్తారు. ఏంది అన్ని జబర్దస్తే ఉంటాయి నీకు.
జబర్దస్త్ ఉంటుంది. అవునులే, నేనే తింటాను, తినవలే.
అందరం తింటా, ఎందుకు తినం?
దా.
ఇక్కడైతే చూడండి మా ఫాదరు ఒక ముక్క అయితే అడవి తల్లికి పెడుతున్నారంట.
అడవి తల్లి చల్ల.
చల్లగుండు చల్లగా చూడు అందరికని.
ఇప్పుడు
వామ్మ, ఇద్దరిది మంచిగా టేస్ట్ చూస్తున్నారు. థమ్స్అప్ బాటిల్ పట్టుకుంది చూడండి మా అమ్మ.
ఏంది అసలు?
ఇది సూపర్.
అబ్బబ్బబ్బబ్బా.
బొమ్మ అదిరింది.
బొమ్మ అయితే అదిరిందంట మా నాన్నకి. థమ్స్అప్ బాటిల్ గుంజుకొని తాగేటట్టు ఉన్నారు మా నాన్న.
ఏంది అసలు?
కాసించేయి ఉంటుంది.
అబ్బబ్బబ్బబ్బా.
చూడండి, ఆయన గొప్ప ఆయనే చెప్పుకుంటున్నారు, మేము ఎట్లాగో చెప్పమని.
నిజం చెప్తున్నా ఫ్రెండ్, మీరు కూడా తీసుకోండి.
చలో
పాపే నా ప్రాణం, పాపే నా జీవితం.
మేము కూడా టేస్ట్ చూస్తున్నాం ఫ్రెండ్స్.
అనమ్మా.
నిజంగానే మా నాన్న చెప్పినట్టయితే బొమ్మ అయితే అదిరింది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా చేసుకున్నాం, మీరు కూడా ట్రై చేయండి. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే టేస్ట్ అయితే చూసేస్తుండ్రు, మేమందరం కూడా తినేసినాం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇక్కడైతే చూడండి, మీ అందరి కోసమే మేమైతే ఈరోజు బయటికి వచ్చి లొకేషన్ కోసం ఇంత దూరం వచ్చి అయితే ఇక్కడ వచ్చి వీడియో అయితే తీస్తున్నాము. సో ఈ కష్టాన్ని చూసి ఖచ్చితంగా వీడియో అనేది లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాము.
ఇంకా మంచి లొకేషన్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా ఇంకా మంచి మంచి లొకేషన్స్లో అయితే వీడియోలు తీయడానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends. ఈ వీడియో వచ్చేసి మా ఫాదర్ వచ్చారు కాబట్టి మా ఫాదర్ కోసం అయితే డబల్ లైక్ డబల్ షేర్ చేయండి.
బాయ్ అండి,
Bye friends.
Bye అండి.
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఇదైతే దట్టమైన అడవిలో నుంచి అయితే వెళ్తున్నాం మేము.
కొండలు చూడండి.
కొండలు, అడవి, ఇటేమో అడవి ఉంది, ఇటేమో పొలాలు ఉన్నాయి.
మొత్తం.
ఇటు పొలాలు చూపిద్దాం. ఇక్కడైతే చూడండి పొలాలన్నీ చూడండి. ఇక్కడైతే అడవి, చెట్లు అన్నీ ఉన్నాయి. అయితే ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడైతే చూడండి మా మదర్ వాళ్ళైతే ఒక బండి మీద వచ్చిర్రు, మేమైతే ఒక బండి మీద వచ్చినాం అనమాట.